బట్ అట్లా నేను అన్నీ వస్తున్నాయని నేను చెప్పినా కూడా ట్రైలర్ చూస్తే మళ్ళీ ఇంట్రెస్టింగ్గా ఉంది, ప్రామిసింగ్గా ఉంది. దీంట్లో ఏదో ఈ మెడికల్కి సంబంధించి ఆ డిసీజెస్కి సంబంధించి ఏదో ఉంది కొత్తదైతే, సరే చూద్దాం అనేలాగానైతే అనిపించింది.
Thank you.
So బాగుందండి. అది మీరు థియేటర్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉందనేది మేము చూసి మళ్ళీ మీకు చెప్తాం. కానీ Right, మరి ఇంతకుముందు మీరు అది గుర్తు చేశారు, అప్పటి నుంచే మీ మిమ్మల్ని అంటే క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే లక్ష్మి గారు దేనికోసమో ట్రై చేస్తూ ఉంటారు, ఆమె మనసు ఇంకేదో తాపత్రయపడుతుంటుందని అర్థమవుతూ ఉంటుంది.
Thank you.
అనగనగా ధీరుల్లో ఐరేంద్రిని చూసిన తర్వాత అసలు ఈ మనిషి ఆకలితో ఉంది, ఒక డిఫరెంట్ క్యారెక్టరు ఏమన్నా చేస్తే చూస్తామని. మోహన్ బాబు గారు కూతురు అనుకున్నాం అప్పటిదాకా, ఆయన కూతురు ఏదో ఒకటి ఇచ్చారు, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ సినిమా తీసేసుకున్నారు అనుకున్నా. సినిమా చూసిన తర్వాత అనిపించింది, ఓహో లేదు లేదు ఈ మనిషికి మంచి ఆకలి ఉంది, చేయాలనుంది, ఏదో చేయాలనుంది అని. తర్వాత ఇక గుండెల్లో గోదావరికి అయితే పక్కా ఇంకా అయిపోయినాం, అమ్మ మంచి టేస్ట్ ఉంది, పర్టికులర్గా దగ్గరుండి మరీ తీసుకుంది అనేది. రిజల్ట్ సంగతి పక్కన పెట్టండి, అప్పటి నుంచి అయితే మేము చూస్తూ ఉన్నాం ఈమె ఏమైనా చేస్తుంది అది ఇదని. అంటే ఇక నేను ఎందుకు మాట్లాడుతున్నా కూడా నాకు తెలియదు, కానీ అది నాకు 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 మీ మీద ఉన్న ఇష్టమేమో. so కాబట్టి అవి చూసి చూసి ఈమె ఎక్కడో ఒక మంచి బ్రేక్ కొట్టాలి, ఒక మంచిది రావాలి అనుకుంటూ ఉంటాం.
Thank you. Oh Prithvi, thank you, means a lot. Thank you.
ఇందాక నేను కూడా అదే అన్నా అండి. సేమ్ ఇంతకుముందు సేమ్ మీరు మాట్లాడిందే మాట్లాడా. ఈ మన రజనీకాంత్ గారి దగ్గర 'నరసింహలో' ఆ క్యారెక్టర్ ఉంటది కదా! నీలాంబరి.
నీలాంబరి
ఆ టైపు ఒక స్టార్ హీరోని, మాస్ హీరోని కూడా ఈవిడ ఐస్ తోటి నిలబెట్టగలదు. ఆ పెర్ఫార్మన్స్‌తో. ఓ బన్నీ గారికి గాని నేను అలా ఎక్స్‌పెక్ట్ చేస్తా ఉంటా ఈవిడని కూడా.
ఖచ్చితంగా
ఆ! ఒక స్టార్ హీరోకి ఆపోజిట్‌లో ఒక విలన్ అది చేస్తే బావుంటదేమో అనిపిస్తది నాకు కూడా.
నిజంగా మీరు బయట ఉన్న ఇమేజ్, నేను గుండెల్లో గోదావరి సినిమా పర్టికులర్ కావాలని ఇళయరాజు గారి మ్యూజిక్ ఈమెతో తీస్తుంది, అసలు ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంది ఆ టైంలో, అది అందరి ఇంట్రెస్ట్ని తీసింది. సో వెళ్ళి చూసినప్పుడు కానీ ఆ డీగ్లామరైజ్డ్ రోల్, ఈమెనేమో బయట ఎంత పాష్గా ఉంటుంది, ఈమె చేస్తుందా చేయదని ఒక ఫైవ్ మినిట్స్ నేను ఇట్లా చూశాను.
అవునండి.
నేను అసలు చూస్తానా చూడనా ఓపెన్గా చెప్తున్నాను, ఆమె అవుతుంది.
Thank you.
తర్వాత తర్వాత అర్రే సూపర్ అనిపించిందండి.
అవును కదండీ. ఇప్పుడు రంగస్థలం, పుష్ప మనం చూస్తున్నాం. ఆవిడ అప్పుడులోనే గుండెల్లో గోదావరిలోనే ఆవిడ ఆ రగ్గడు డీ గ్లామర్ రోల్‌లో ఆవిడ చేసేసారు చేసేసారు.
అప్పుడే చేసేసింది చేసేసింది చేసింది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అంత ఆమెకు ఉంది ఏదో చేయాలని, ఈ మధ్యలో ఇంకా అట్లాంటివి రావాల్సింది. మీరు ఎక్కడో ఒక ఈయన అన్నట్లు నీలాంబర్ లాంటి ఒక క్యారెక్టర్ పేరాల్సింది అసలు.
ఈ పుష్పలో అనసూయ గారి రోలు అలాంటి అలాంటివి కూడా ఈవిడ నాకు కనిపిస్తుండే.
అదే అదే
ఆ సినిమా చూసినప్పుడు ఈవిడైతే ఎలా ఉంటది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాను నేను. <chuckles>
ఈ అనసూయ గారి కన్నా మీరు ఇంతకుముందు అన్న ఈ ఇదే కళ్ళతోని
ఆ!
నీల
ఆ!
మాటలతోని డిక్టేట్ చేసేది ఏదైనా, ఎందుకంటే బయట కూడా ఎట్లనే ఉన్నారు కదా.
ఆ! హ్మ్.
ఇప్పుడు నాకు మెల్లమెల్లగా పది నిమిషాలు మాట్లాడిన తర్వాత భయం పోతుంది, ఇప్పటిదాకా నేను భయపడుతూనే ఉన్నాను.
హ్మ్. అవునండి. ఫస్ట్‌లో అలాగే ఉందండి.
సో ఇట్లాంటిది ఏదైనా ఉంటే అప్పుడు బెటర్. ఈసారి అట్లాంటిది ట్రై చేయండి నీలాంబరి లాగా.
నేను I'm open అండి. I'm I don't know, అందరూ అనుకుంటారు నేను ఒప్పుకోవట్లేదు అని, అలా ఏం లేదు. నిజంగా I'm completely open to all characters. అలా అనుకుంటే నేను చందమామ కథలు చేస్తానా?
అవును,
You know so నాకు నంది అవార్డు వచ్చింది దానికి. So you have to push your boundaries. నాకు నచ్చాలి, వచ్చి కన్విన్సింగ్గా ఉండాలి. ఆ, నేను శైలేష్ని అడుగుతూ ఉంటాను, నువ్వు hit one two three four అని తీస్తున్నా, నాతో పెట్టి తీయని.